హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సుష్మిత. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Sushmita daily vlogs. నేనైతే ఈరోజు 5కి అయితే లేచానండి. బయట అయితే చూస్తే మొత్తం చీకటిగా ఉంది. వెహికల్స్ అయితే వెళ్తున్నాయి రోడ్డు మీద. నాకు బయటికి రావాలంటే భయం అండి. అందుకే ముందు బయటకు వచ్చి వెహికల్స్ తిరుగుతున్నాయా లేదా, ఎవరైనా ఉన్నారా లేదా అని చూసుకుంటానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఒక ఇంటి కోడలిగా అలాగే ఒక ఇంటి ఇల్లాలుగా నేను నా ఇంట్లో పని ఎలా చేసుకుంటానో మీకు చూపిస్తానండి. ఇంకా నా జీవనశైలి రోజు ఎలా ఉంటుందో పూర్తిగా చూపిస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వీడియో చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఫస్ట్ అయితే నేను లేవడమే ఇల్లు అయితే మొత్తం పూర్తిగా ఊడ్చేస్తానండి. ఇల్లు అలాగే వాకిలి మొత్తం ఊడ్చేస్తాను. మొత్తం ఇల్లంతా ఊడవడానికే నాకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుందండి. డబల్ బెడ్రూమ్ కదా, చాలా టైం పడుతుంది. ఇంకా అలాగే బయట కూడా చాలా ప్లేస్ ఉంటుందండి. అదంతా ఊడ్చేసరికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. తర్వాత గిన్నెలు అయితే తోమేసుకున్నానండి. నైట్ ఒకవేళ నైట్ తోమేస్తాను, నైట్ తోమకపోతే మార్నింగ్ అయితే తోముతానండి. నైట్ పిల్లలు పడుకున్నారనుకోండి, తొందరగా పడుకుంటే వాళ్ళని పడుకోబెట్టేసి గిన్నెలు అయితే తోమేసుకుంటాను. లేదంటే ఇంకా మార్నింగే లేచిన వెంటనే తోమేస్తానండి. మా తన్విక అయితే కొంచెం చిన్న సౌండ్ వచ్చినా కూడా లేస్తుందండి. అందుకోసమే నేను మెల్లగా సౌండ్ రాకుండా అయితే గిన్నెలు అయితే తోమేసుకుంటాను. ఎన్నో గిన్నెలు అయితే ఉండవండి, కొన్నే ఉంటాయి. అయినా కూడా నాకు ఈ పనంతా మొత్తం ఇల్లంతా ఊడ్చి మాపు కొట్టి గిన్నెలు తోమేసరికి నాకు 1 అవర్ టైం అయితే పడుతుందండి. చలికాలం కదండి, వాటర్ అయితే చాలా చల్లగా ఉన్నాయి. ఐస్ వాటర్ ఉన్నట్టయితే ఉన్నాయండి. చక్కగా ఊర్లో అయితే ఎంత బాగుంటుందో, చలిమంటలు వేసుకొని పని చేసుకున్నంతసేపు చలిమంటలు కాకుంటూ చక్కగా మాటలైతే చెప్పుకుంటూ పని చేసుకుంటారండి. అదే సిటీలో అయితే అలా మాట్లాడరు కదా, ఎవరు ఉండరు. ఇంకా పనంతా చేసేసుకొని ఎవరింట్లో వాళ్ళైతే ఉంటారు కదండి. అందుకే పల్లెటూర్లే చాలా బాగుంటాయండి. మన ఊరు మనకే బాగుంటుంది. కానీ మా వారి వర్క్ పరంగా అయితే ఇక్కడే ఉండాలి కదండి. అక్కడ కూడా ఉండొచ్చు, కాకపోతే వర్క్ అయితే ఎక్కువగా ఇక్కడ ఉంటుందండి. అందుకోసమే ఇక్కడే ఉంటాము. ఇంకా నేనైతే గిన్నెలు మొత్తం తోమేసిన తర్వాత సింకు కూడా నీట్గా కడిగేసి గిన్నెలు అయితే శుభ్రంగా పెట్టేసుకుంటానండి. తర్వాత వెంటనే ఇల్లంతా అయితే మాపు కొట్టేసుకున్నాను. ఇల్లంతా మాపు కొట్టే లోపే ఇంకా తెల్లారిపోయింది. బయటంతా తెల్లగా తెల్లారిపోయిందండి. నేనైతే ఇల్లంతా మాపు కొట్టి ముగ్గు పెట్టేలోపే చాలా టైం అయితే పడుతుందండి. పెద్ద పెద్ద ముగ్గులే పెడతానండి ఇంటి ముందు. ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెడితే కానీ నాకు పనంతా చేసినట్టు అనిపించదండి. ఇంటి ముందు పాజిటివ్నెస్ అనేది స్టార్ట్ అయ్యేది మనకి ముగ్గు దగ్గర నుంచే కదండి. గడపంతా కడిగి ముగ్గు పెట్టి అలానే ఇంటి ముందు ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెడితే కానీ మంచి పాజిటివ్నెస్ అయితే మన ఇంటి ముందుకు వస్తుందండి.
ఇంకా ముందు ధనుర్మాసం అయితే వస్తుంది కదండి, సంక్రాంతి ఒక నెల ఉందన్నంగా ధనుర్మాసం ముగ్గులు అయితే వేస్తారు కదా. డైలీ మీకైతే మంచిగా ధనుర్మాసం ముగ్గులు అయితే చూపిస్తానండి. నాకు చాలా బాగా మంచిగా అనిపిస్తాయండి ఆ ముగ్గులు, నాకు చాలా బాగా వచ్చు. పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేసేస్తాను ఇంటి ముందు.
రోజుకో ముగ్గు రకరకాల
రకరకాల ముగ్గు అయితే మీకు చూపిస్తానండి ఈ వీడియోస్లో. ఇక్కడైతే నేను ఎప్పుడు కూడా గీతల ముగ్గు లేకపోతే మెలికల ముగ్గు అయితే వేస్తానండి ఇంటి ముందు. ఇంకా నేను ముగ్గేసే లోపు అయితే మా తన్విక అయితే లేచిందండి. మా తన్విక లేగిస్తే మాత్రం పని అస్సలు చేసుకొని ఇవ్వదు. అందుకోసమే నేను పొద్దున్నే ఆమె పడుకున్నప్పుడే పొద్దున్నే లేచి అయితే పని అంతా చేసేస్తానండి. ఆమె లేచిందంటే ఇంకా చంకన పెట్టుకొని మొత్తం ఊరంతా తిరిగినట్టు ఇల్లంతా తిరుక్కుంటూ పని అయితే చేసుకోవాలి. ఆమె లేగిస్తే అస్సలు పని చేసుకొని ఇవ్వదు. ఇంకా సిద్ధు కూడా స్కూల్కి వెళ్ళాలి కదండి, అందుకోసం నేను డైలీ అయితే పొద్దున్నే లేచి పనంతా చేసేసుకుంటాను. మనం పొద్దున్నే లేచి పని కూడా చేసుకుంటే మనకి బద్ధకం కూడా ఉండదండి, ఒళ్ళంతా బద్ధకం ఉంటుంది తొందరగా లేకపోతే. సో నేనైతే పొద్దున్నే 6 లోపు అయితే లేచి పనంతా చేసేసుకుంటాను. ఎప్పుడైనా బద్ధకం అనిపించి లెగలేదనుకోండి, ఆ రోజంతా లేజినెస్ అయితే పోదు. అందుకోసం నేను చాలా రోజుల నుంచి అయితే తొందరగా లేస్తున్నాను. అంతకుముందు అయితే కొంచెం డెలివరీ టైంలో లేకపోతే ప్రెగ్నెన్సీ టైంలో అయితే తొందరగా లేచేదాన్ని కాదండి. ఇప్పుడైతే తొందరగా లేచేసి పనంతా చేసేసుకొని సిద్ధుని స్కూల్కి పంపించేసుకొని ఇంకా తన్వికనైతే చూసుకుంటున్నానండి. లేకపోతే పిల్లలతో కుదరదు కదా. స్వామి అయితే మాలేసుకున్నారు కదండి, అందుకోసం ఇంకా పొద్దున్నే లేచి దీపారాధన అయితే చేయాల్సి వస్తుంది. సో అందుకోసం ఇంకా నేను స్నానానికి అయితే వెళ్ళిపోతానండి. తన్వికని బెడ్ మీద పడుకోబెట్టేసి ఫోన్లో బొమ్మలు పెట్టేసి అయితే ఇస్తాను. డోర్ తీసేసి చక్కగా అమ్మాయి ఎటు పోదండి, ఆ ఫోన్ చూసుకుంటూ వాళ్ళ అన్నయ్యని లేపుకుంటూ అయితే ఉంటుంది. ఇంకా తెల్లారిపోయిందండి. ముగ్గేసేసరికి ముగ్గు ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నా ముగ్గు
చాలా బాగుంటుందండి ముగ్గు అయితే, మీరు కూడా ట్రై చేయండి. 3 చుక్కలు 3 వరుసలు. ఇంకా నేనైతే స్నానం చేసి వచ్చాక డైలీ తల స్నానాలు కదండి, హెడేక్ అయితే బాగా వస్తుంది. అదొకటి చలికాలం కదండి, తిరుపతి వెళ్ళొచ్చాక ఇంకా చలికి తలనొప్పి అయితే బాగా వచ్చేసింది. 3 డేస్ నుంచి ఎన్ని ట్యాబ్లెట్స్ వేసుకున్నా అస్సలు తగ్గట్లేదు. ఇంకా తన్వికకు కూడా స్నానం పోసేసానండి నేను చేసి, ఆ పిల్లకు కూడా పోసేసాను. ఇంకా పూజ అయితే ఇద్దరం కలిసి చేస్తామండి. నేను తిరుపతిలో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే చిన్నది తెచ్చుకున్నాను కదండి. ఇంకా దానికైతే కూడాను డైలీ చక్కగా అభిషేకం లాగా చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా అలాగే ఆ రోజు లక్ష్మీవారం అండి, మార్గశిర మాసం లక్ష్మీవారం రోజు పూజ అయితే చేసుకుంటే లక్ష్మీదేవికి చాలా మంచిదండి. అందుకోసం నేను బయట కలశం కూడా పెడుతున్నాను. వాటర్ పోసి పూలు పెట్టి చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. ఇంతలో మా సిద్ధు లేచాడు. మా సిద్ధు అయితే ఎప్పుడు ఇక లేచిన వెంటనే టీవీ అయితే చూస్తున్నాడండి ఈ మధ్య. ఎందుకంటే మా అమ్మమ్మ లేదు కదా, మా అమ్మమ్మ అయితే ఊరెళ్ళిందండి. అదే మా అమ్మమ్మ ఉంటే టీవీ చూడడం కుదరదండి, ఎందుకంటే మా అమ్మమ్మ ఎప్పుడు సీరియలే చూస్తుంది. ఇంకా నేను ఇల్లంతా ధూపం వేసేసానండి.
చక్కగా ఇల్లంతా ధూపం వేసుకుంటే ఆ డే మొత్తం పాజిటివ్నెస్, ఇంట్లో ఏ చీడ పీడ ఉన్నా కూడా పోతుంది కదండి, మంచిగా ఉంటుంది.
ఇంకా మా అమ్మమ్మ అయితే
సీరియల్సేనండి. గుప్పెడంత మనసు సీరియల్ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఆ సీరియల్ అయితే ఇప్పటికీ మా అమ్మమ్మ 3 సార్లు కంప్లీట్ చేసిందండి. ఇక నాలుగోసారి అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ఊరెళ్ళింది కదా, ఊరెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా అదే స్టార్ట్ చేస్తుందండి గుప్పెడంత మనసు సీరియల్. మాకైతే చూసి చూసి బోర్ కొట్టేసింది. మా సిద్ధుకైతే స్నానం పోసానండి, వేడి నీళ్ళు పెట్టి. చలి పెడుతుంది అని ఏడుస్తున్నాడు. చలికాలం చలి పెట్టకపోతే ఏమవుతుందండి, ఇంకా ఎండ అయితే బాగా వచ్చింది కదా. సో ఎండలోకి వెళ్ళు అంటే కూడా అల్లరి చేస్తున్నాడు, చలి పెడుతుంది అని. టవల్ కడితే టవల్ మొత్తం తీసేస్తున్నాడు. ఇంకా వీడియో తీస్తున్నాను కదా, మంచిగా పెట్టుకో అంటే పెట్టుకొని ఎండలో నించున్నాడండి. ఇంకా మా తన్విక అయితే ఇల్లంతా పాడు చేయడం అయితే స్టార్ట్ చేసింది. పూలు గడప దగ్గర పెట్టాను కదండి, ఆ పూలన్నీ తీసి మొత్తం చెత్త చెత్త చేసేస్తుంది ఇల్లంతా. మా సిద్ధుకైతే రెడీ చేస్తానండి, బట్టలు వేసి. ఇంకా మా స్వామికి ఫోన్ చేశాను, రెడీ అయ్యిండు అంటే ఇంకా వచ్చేస్తారండి. పొద్దున్నే గుడికి అయితే వెళ్తారు కదండి, గుడికి వెళ్ళి వచ్చేలోపు మా సిద్ధు అయితే రెడీ అయి ఉంటాడు.
ఈలోపు
ఇంకా పొద్దున్నే కదండి, ఇంకా స్నాక్స్ లాంటివి ఏం పెట్టను, మా తన్వికతో చేయడం కుదరదు కదండి. పూజ చేసేసరికి ఆ టైం అంతా సరిపోతుంది. ఇంకా స్నాక్స్ టైంకి ఆయనకి బింగో ప్యాకెట్ అయినా లేకపోతే బిస్కెట్ ప్యాకెట్ అయినా కొనిచ్చేస్తారండి. లేకపోతే ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ పెట్టేస్తాను. ఇంకా అవి తీసుకొని వెళ్ళిపోతాడు. వాళ్ళ డాడీ కోసం ఏడుస్తున్నాడు అండి, డాడీ నాకు స్నాక్స్ కొనిమని చెప్పు అని చెప్పేసి ఏడుస్తున్నాడు. వాళ్ళ చెల్లి ఆమె కొట్టుకుంటారండి బాగా. ఇంతలో మా స్వామి అయితే వచ్చారండి, తీసుకెళ్ళిపోతున్నారు. ఆయన వెళ్ళాకే నేను ఇంకా మిగతా పని చూసుకుంటానండి, వంట అయినా ఏదైనా. మిగతా వంట పని అంతా ఇంకా వేడివేడిగా, స్కూల్ అయితే పక్కనేనండి, ఇంకా బాక్స్ అయితే వేడివేడిగా పంపించేస్తాను, తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తానండి. మా తన్విక పడుకుంది, ఆమె పడుకున్నప్పుడే నేనైతే వంట చేస్తాను. నా వంటగది అయితే సదురుకోవాలండి.
ఇంకను.
ఇంకా న్యూ ఇయర్ వస్తుంది కదా, ఇరుముళ్ళు అయిపోయిన తర్వాత అయితే స్వామి వచ్చాక ఇల్లంతా మళ్ళీ ఒకసారి దులుపుకోవాలండి. దులిపి అన్ని గిన్నెలన్నీ కడిగేసి నీట్గా సదురుకోవాలండి. చాలా పని ఉంది ఇల్లు అయితే. బియ్యం అయితే రైస్ కుక్కర్లో కడిగి పెట్టేస్తున్నానండి, తొందరగా అయిపోతుంది కదా బాక్స్కి, అందుకోసం అయితే నేను రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. ఇంకా కూర వండడానికి ఏమున్నాయా అని చూస్తే అప్పుడే ఆ రోజే మార్కెట్ చేసామండి. ఆ రోజు నెక్స్ట్ డే నైట్ చిక్కుడుకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. నాకు చాలా ఇష్టం అండి చిక్కుడుకాయల కూర అంటే, అందుకోసం చిక్కుడుకాయ కూర వండుదామని తీసానండి. చిక్కుడుకాయల కూర చాలా బాగుంటుంది కదండి, మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఇక చిక్కుడుకాయలు మొత్తం తీసేసి కూర అయితే వండేసానండి. వండి చక్కగా సిద్ధుకి బాక్స్ అయితే పెట్టేసి పంపించేశాను. స్వామి వచ్చారు తీసుకెళ్ళడానికి, నేనైతే వెళ్ళలేదు ఈరోజు. తన్విక పడుకుంది కదా, అందుకోసం నేనైతే వెళ్ళలేదు. స్వామి అయితే ఇచ్చేసి వచ్చారండి. పెళ్ళి కాకముందు అయితే అసలు నాకేం తెలియదండి, అసలు గ్యాస్ ఆన్ చేయడం కూడా రాదు. అట్లాంటిది ఇప్పుడు ఇవన్నీ చేస్తూ ఉంటే మా అమ్మ అయితే షాక్ అండి.
ఇన్ని వంటలు ఇవన్నీ పనంతా చేసుకుంటావు పిల్లలతో ఒక్కదానివే అని చెప్పేసి అందరికీ చెప్పుకుంటుందండి, మా అమ్మాయి ఒక్కతైనా ఇట్లా చేసుకుంటుందని. కానీ నాకు నేనే అనిపిస్తుందండి, నేనే షాక్ అవుతాను, ఇదంతా నేనే చేశానా అని అనిపిస్తుంది ఒక్కోసారి. అసలు పని అంటే ఏంటో తెలియదండి పెళ్ళి కాకముందు. అట్లాంటిది పెళ్ళి చేసుకున్నాక అన్ని బాధ్యతలు అన్నీ మీద పడిపోతాయి కదండి, పిల్లలని, ఇంట్లో పనని. అలాగే మాకు మా ఆయన వాళ్ళ నానమ్మ, మా అమ్మమ్మ అని చెప్పాను కదండి, మా ఆయన వాళ్ళ నాయనమ్మ అండి ఆమె అయితే. ఇంకా ఆమెకు పెరాలసిస్ వచ్చిన దగ్గర నుంచి ఇంకా మా దగ్గరే ఉంటుందండి, మేమే చూసుకుంటాం, నేనే చూసుకుంటాను. ఇంకా మొత్తం అన్నీ నేనే అండి, స్నానం పోయడం కూడా. ఇంకా ఇప్పుడైతే పర్లేదు, ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఇప్పుడు నన్ను చూసి అయితే మా వాళ్ళు అయితే షాక్ అవుతారండి, లవ్ చేసి చేసుకున్నా కూడా ఇంత పట్టుదలగా ఎంత మొండిదానివో ఎట్లుంటున్నావో అని చెప్పేసి అయితే అంటారండి. అంటే నేను అంత పట్టుదలగా అయినా నా పని నేను చేసుకొని పిల్లల్ని చూసుకొని ఎవరు చూసేవాళ్ళు లేకపోయినా కూడా నేనే చూసుకొని వాళ్ళని నేనే పెంచుతున్నానండి. అసలు నాకు నేనే చాలా గ్రేట్ అని అనిపిస్తుంది ఒక్కోసారి. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత హెడేక్ అయితే అస్సలు తగ్గట్లేదండి, ఫుల్ అసలు కళ్ళు కూడా తెరవనీయట్లేదు బయటికి వెళ్తే, అంత ఫుల్ వచ్చేస్తుందండి. ఇంకా జెండు బామ్ అయితే రాసుకుంటున్నాను. మా తన్విక అయితే వెనక చక్కగా ఆమెకి డ్రెస్ మీద ఉన్న కుందన్స్ అయితే పీక్కొని తినేస్తుందండి, నేను పట్టించుకోవట్లేదని చూడట్లేదని. కామ్గా సైలెంట్గా ఉంటుందండి అట్లాంటివి ఏమన్నా ఉంటే మాత్రం. ఇంకా ఈ మధ్యలో మాత్రం ఏమన్నా అంటే ఏడవడం బాగా నేర్చింది. ఈరోజు ఏంటో మూడ్ మంచిగా ఉంది, లాగేసుకున్నా లేకపోతే అరిచినా కూడా హాయ్ బాయ్లు చెప్తుంది. చూడండి ఎంత చక్కగా ఆడుకుంటుందో. ఆమెకైతే రాయమంటుందండి, కాళ్ళు నొస్తున్నాయట. వాళ్ళ అన్నయ్యకైతే తిరుపతి వెళ్ళినప్పుడు నడిచిండు కదా అని నేను రాస్తే ఇప్పుడు ఆమెకు రాయాలట. చూపిస్తుంది చూడండి ఎలా రాయాలో అని. ఇంకా తలకి రాయమంటది, ముక్కుకు రాయమంటది, గొంతుకి, ఇంకా ఆమె చెప్తుందండి, అన్నీ తెలిసిన పెద్ద పిల్లలాగా చెప్తుంది. ఇంకా 2 డేస్లో అయితే మా స్వామి ఇరుముళ్ళు ఉన్నాయండి. మేమైతే దానికోసం ప్రిపరేషన్ అయితే అవుతున్నాము. స్వామికి పప్పలు ఏమైనా చేయాలంటే ఏమీ వద్దు, ఎందుకు అంత రిస్క్ పిల్లలతో అనేసి అయితే అంటున్నారు. ఇంకా బట్టలు మొత్తం తీసేసానండి, పని అంతా అయిపోయింది కదా. ఇంకా అన్నం తినేసాను, తినేసి ఇంకా బట్టలు అయితే ఆరిపోయాయి, తీసేసి మడతేసి పెట్టేస్తున్నాను. తన్విక అయితే చాలా హెల్ప్ చేసిద్దండి, ఆ పిల్ల ఉన్నది గింతైనా చాలా అంటే చాలా పని చేసిద్దండి. బట్టలు ఆరిపోతే తీసుకొచ్చి మంచం మీద వేసేసిద్ది, లేకపోతే నేను బట్టలు ఆరేస్తే మాత్రం నాకు చేతికి అందిస్తూ ఉంటుందండి. ఇక్కడ చూడండి ఎత్తుకోవట్లేదని పని చేసుకుంటున్నా అని కింద పడి బొర్లి బొర్లి ఏడుస్తుంది, ఎత్తుకునేదాకా ఏడుతుందండి. ఇంతలో మా సిద్ధు అయితే వచ్చాడు. మా సిద్ధు అయితే ఇంకా మా అమ్మమ్మ లేదు, హాయిగా చక్కగా పడుకొని టీవీ అయితే చూస్తున్నాడండి. టీవీలో షార్ట్స్ వస్తాయి కదా, లేకపోతే ఇంకా ఎక్స్పెరిమెంట్స్ వీడియోస్ అవన్నీ చూస్తాడండి. అవన్నీ చూసి ట్రై చేస్తూ ఉంటాడు. ఇంతలో మా తన్విక అయితే బయట వాటర్ పెట్టాను కదండి, ఆ వాటర్ మొత్తం మీద పోసుకొని మొత్తం చికాకు చికాకు అయితే చేసేసుకుంది. తడిసిపోయింది మొత్తం, ముగ్గంతా చెరిపేసింది.
ఇంకా ఈవినింగ్ అయితే అవుతుంది.
అవుతుంది కదండి, ఇక స్నానం పోయాలి కదా అని నేను కూడా వదిలేశాను, ఆడుకుంది. మా పక్కన వాళ్ళైతే భవానీ మాల వేసుకున్నారండి. వాళ్ళైతే గాజులు తెచ్చారు తన్వికాకి. మా సిద్ధు అయితే వేస్తానన్నాడు. ఆమె చేతికి ఎంత చక్కగా ఉన్నాయనండి. మీకు కూడా నచ్చాయా అండి? నచ్చినట్టయితే కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి నా ఛానల్ని అయితే ముందుకు నడిపించినట్టయితే మీరు నాకు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళైతే అవుతారు. Thank you for watching. Thank you so much అండి. మా పిల్లలు చూడండి ఎలా కొట్టుకుంటున్నారో, లాస్ట్కి అయితే ఫుల్ కొట్టేసుకుంటారండి.